హలో అందరికీ, welcome back to my channel. చలికాలంలో వర్షాలు పడుతున్నాయి, వర్షాకాలంలోనైతే ఎండలు కొడుతున్నాయి. ఈ వర్షానికైతే అందరికీ జలుబులు దగ్గులు వచ్చేసి అసలుకి నోరైతే సహించడం లేదు. సో ఇట్లాంటప్పుడైతే ఈ ఉల్లిగడ్డ పచ్చడి చేసుకొని తినండి, మంచిగా తినబుద్ధి అవుతుంది అన్నం అయితే. సో దీనికోసం అయితే మనం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఒక 2-3 ఉల్లిగడ్డలను అయితే తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. కట్ చేసి వేసుకొని మంచిగా ఒక 2-3 నిమిషాల పాటు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకొని అయితే చల్లార్చుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని కొద్దిగా చింతపండు అయితే వేసుకొని నానబెట్టింది. ఆ తర్వాత దీనిలోకి ఒక స్పూన్ దాకా జీలకర్రను వేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక 2 ఎల్లిగడ్డల నుండి తీసిన ఎల్లిపాయలను కూడా వేసుకొని ఫస్ట్ అయితే కచ్చపచ్చగానైతే మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డలు, స్పైసీకి తగ్గట్టుగా కారము, ఉప్పు వేసుకొని అయితే ఇట్లా మంచిగా మిక్సీ అయితే పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి అయితే పోపు అయితే మస్ట్ అన్నమాట. పోపు కోసం అయితే ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొన్ని ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని ఈ పోపులోనైతే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని కూడా వేసుకొని కలుపుకొని వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటేనైతే నోట్లోనైతే బ్లాస్ట్ అన్నమాట. అంత బాగుంటుంది టేస్ట్ అనేది. ఫుల్ వీడియో వచ్చేసి నా ఛానల్ నేమ్ కింద ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.